Hello, welcome to our channel. నిన్న చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడిన తర్వాత అంటే నాకు ఆలోచించినప్పుడు నాకు ఈ వీడియో చేయాలనిపించింది. The other side of Jagananna. ఎంతసేపు ప్రత్యర్థులు కానీ లేకపోతే ఎవరైనా కానీ, ఇప్పుడు మనం ప్రత్యర్థులు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు అది చేశారు, ప్రతి పనిలో వారు ఉదయం నుంచి సాయంకాలం వరకు జగన్మోహన్ రెడ్డి గారు పేరు స్మరించుకోకపోతే వారికి దినం గడవదు. ఇప్పుడు పచ్చ ఛానల్స్ ఇవన్నీ చూసినా కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటేనే వారి వార్త అది సేల్ అవుతుంది, లేకపోతే ఆ వార్త సేలే కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా ఒక్కరోజైనా ఒక పచ్చ మీడియా జగన్కు షాక్, మరి ముఖ్యంగా లేకపోతే జగన్కు ఊహించుకొని దెబ్బ, ఇట్లా ఈ టైపులో తమ్మునేల్స్ పెట్టుకోకుండా వాళ్ళు ఒక్క రోజైనా వాళ్ళు బతికారా? మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే ప్రతి విషయంలోనూ ఎక్కడ ఏం జరిగినా, రష్యాలో జరిగినా అమెరికాలో జరిగినా, చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పేరును ఉచ్చరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి లింకు పెట్టకపోతే ఆ వార్త సేల్ కాదు పచ్చ మీడియాకి. నేను ఈ విషయాన్నే అంటే సరదాగా కూడా మా ఫ్రెండ్స్తో చెప్తుంటాను, అరే బాహుబలి రెండు వేల కోట్లు కలెక్ట్ చేసిందేమో యూట్యూబ్లో, ఎందుకంటే నేను యూట్యూబ్లోనో నాకు తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో గత పదేళ్లలో చేసిన వార్తలతో ఖచ్చితంగా అండి ఒక పదివేల కోట్లు రెవెన్యూ జనరేట్ చేసింటుంది. మీరు నమ్మరు, పదివేల కోట్ల రెవెన్యూ జనరేట్ చేసింటుంది. అంతగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి దానిపైన ఇప్పుడు ఇంకా మన పార్టీ వాళ్ళు చూస్తే నాకు ఇది చేయలేదు, వాళ్ళకి అది చేయలేదు, వీళ్ళని ఇది పట్టించుకోలేదు, వాళ్ళకి అది చేయలేదు, వీళ్ళకి ఇంత ఇబ్బంది కలిగింది, ఎవరిని పట్టించుకోలేదు, అది ఇది ఇది అవన్నీ మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే గత పది పదిహేను ఏళ్ళుగా మనం చూస్తే ఎంతమంది మీ మనం అదర్ సైడ్ ఆఫ్ జగనన్న గురించి ఆలోచించాం. జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి చనిపోయినప్పుడు ముప్పై ఆరేళ్ళ వయసు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు అంటే ఆ వయసులో తండ్రిని కోల్పోతే, అంటే ఇప్పుడు అది బడ్డింగ్ స్టేజ్, ఎవరికైనా కానీ ఒక వ్యాపారస్తుడికి కానీ ఒక ఏదైనా ఉండేది అది పీక్ వెళ్తుంది. థర్టీ ఫైవ్ ప్లస్ అయిన తర్వాత అన్నిట్లోనూ పీక్ వెళ్తాం. అప్పుడు అనుకోని సంఘటనలు ఇటువంటివి ఎదురైతే అది తట్టుకొని నిలబడాలంటే ఎంత కష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధపడింటారో ఒకసారి ఆలోచించండి. అంటే తండ్రి చనిపోయాడు అనే బాధ ఒకటి ఉంటుంది, కానీ అప్పటి నుంచే ఆ క్షణం నుంచే బురదలను స్టార్ట్ చేశారు, సంతకాల సేకరణ అని చెప్పేసి అది ఇది అని. కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంత మొత్తుకొని అసలు చేయలేదని చెప్పినా దాన్ని ఎవరూ పట్టించుకోరు. అంటే మరీ ముఖ్యంగా ప్రతిపక్షం వాళ్ళు ఎంతమంది ఆలోచిస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బాధ కలిగింది అని. తరువాత అకారణంగా ఇప్పుడు లాలూచిపడి కేంద్రం చెప్పినట్లు వినింటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళే వాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉండేటివి కాదు. కానీ మా తండ్రి ఆశయాల కోసం నేను పోరాడతానని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోని కంకణం కట్టుకొని నిలబడినందుకు ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడారా?
This is the other side of Jaganmohan Reddy garu. ఏ రోజైనా వచ్చి తన బాధని వెళ్ళగక్కారా? నాకు ఇది ఎందుకు అనిపించిందంటే, నిన్న చంద్రబాబు నాయుడు చీటికి మాటికి ఏమి లేదు రాష్ట్రంలో, రాష్ట్రం ఇట్లయిపోయింది, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, రాష్ట్రంలో ఏమి లేదు, అప్పులు కూడా పుట్టట్లేదు, దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం, ప్రతిదీ అంటే ధైర్యంగా ఎదుర్కొనే సత్తా లేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడము, అవతల వాళ్ళని బూచిగా చూపించడము జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా చేశారు? అన్నిటినీ అన్ని బాధల్ని దిగమింగుకున్నారు. ఏ రోజైనా కానీ నన్ను అకారణంగా జైల్లో పెట్టారని చెప్పేసి ఓ విపరీతంగా ఏడ్చారా? ఒక్క రోజైనా ప్రజల ముందుకు వచ్చేసి నన్ను మీరు కాపాడాలి అని ఏ రోజైనా అడిగారా? అది జగన్మోహన్ రెడ్డి గారి గుండె ధైర్యం అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం. జైలు నుంచి బయటకు వచ్చారు. తరువాత రెండు వేల పద్నాలుగులో ధైర్యంగా ప్రజల ఆశీస్సులతో ఎన్నికలకు వెళ్ళారు. సరే, ఫలితాలు మనకు అనుకూలంగా రాలేదు. తరువాత కూడా ఏ ఒక్కరోజు కూడా కంప్లైంట్ చేయలేదు. వెరీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళారు. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకొని పార్టీని అస్థిరపరచాలని చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా బాధపడ్డారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైనా చెప్పుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఎప్పుడైనా ఏడ్చారా? అస్సలు జరగలేదు. గుండె ధైర్యంతో ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి కాబట్టి నేను ఫేస్ చేస్తాను, ఎవరైనా బాగుండాలి, నేను ఎన్ని ఇబ్బందులు పడినా అని ఆలోచించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చాం. అధికారంకి వచ్చినప్పటి నుంచి ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యని పనులన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కోవిడ్ టైంలో అండి నాకు నిజంగా కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఎంత బాగా చూసుకున్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ప్రాణాలు నిలుస్తాయి అన్నంత పేరు తీసుకొచ్చారు. గవర్నమెంట్ అనే ఆ మాటకు విలువ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. గవర్నమెంట్ స్కూల్స్ అయినా, గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా, గవర్నమెంట్ బిల్డింగ్స్ అయినా, గవర్నమెంట్కి సంబంధించిన పోర్టులైనా, మెడికల్ కాలేజీలైనా, గవర్నమెంట్ మన ఆస్తి. గవర్నమెంట్ అంటే ఎవరిదండి? మన ఆస్తి. ఇన్ని చేసినా కానీ నేను గొప్పోనని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా చెప్పుకున్నారా? నేనే ఇది చేశాను, నేనే అది చేశానని ఏ రోజైనా బయటకు వచ్చి డబ్బాలు కొట్టుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారంతా సున్నిత మనస్కులు ఎవరుండరండి. వీళ్ళు బయట వీళ్ళు విపరీతంగా అది చేశాడు ఇది చేశాడని మాట్లాడతారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారిని నేను దగ్గరగా నాకున్నంతలో చూసిన వాడిగా నేను చెప్తున్నాను. ఫస్ట్ మన గురించి ఆలోచిస్తాను. నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఇబ్బంది పడతావు, నువ్వు వద్దు, నువ్వు ఇది చేసుకో, నువ్వు ఇలా ఉండు అని ఆలోచిస్తాను. అసలు ఏ ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇది వెళ్ళి చేయి అది వెళ్ళి చేయి అని చెప్పిన దాఖలాలు లేవండి. అండ్ ఆల్సో కుటుంబ సభ్యులు దూరం అయ్యారు, ఆ విషయం గురించి కూడా మాట్లాడదాం. కుటుంబ సభ్యులు దూరం అయ్యారంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చిన తర్వాత అందరికీ ఎక్స్పెక్టేషన్సే, అందరికీ అందరికీ ఇంక్లూడింగ్ నాకు కూడా ఉండిండొచ్చేమో, ప్రతి ఒక్కరికి ఎక్స్పెక్టేషన్సే. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇది చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అది చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేయాలా. అది తన అభిష్టానికి విరుద్ధంగా ఉంటే తను చేయకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డి చెడ్డోడు, జగన్మోహన్ రెడ్డి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాను అండి.
రెడ్లకు మోసం చేసినారు అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పోస్టులన్నిటి కూడా కార్పొరేషన్ కానీ నామినేటెడ్ పోస్టులన్నీ మన పార్టీ వాళ్ళకి ఇచ్చారు కదా, బయట వాళ్ళకి ఏమి ఇవ్వలేదు కదా. ఒక నామినేటెడ్ పోస్ట్ ఒకరికే ఇవ్వగలరు, వంద మందికి అయితే ఇవ్వలేరు. ఎస్, తప్పకుండా సామాజిక న్యాయం అనేది చూడాలన్నారు, అందరూ అర్థం చేసుకుంటున్నారు. నేను దాన్ని కూడా రెడ్లది సమస్యనా జగన్మోహన్ రెడ్డి గారి సమస్యనా అనను, నేను జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. ఎన్ని జరిగాయి ఐదేళ్లలో, ఆయన మీద ఎన్నో నిందలు మోపారు, ఎన్నో అభాండాలు మోపారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేసి బాధపడ్డారా? లేకపోతే బాధను వ్యక్తపరిచారా? ఏ రోజు కూడా చేయలేదు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళారు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలన్నారు. తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి కూడా మంచి చేశారు. గుండెల మీద చేసుకుని వాళ్ళు కూడా చెప్పగలరు. ఈరోజు నేను పొద్దున మెసేజ్ పెడితే ఒక సోదరుడు మెసేజ్ పెట్టాడు, దాన్ని నేను పిన్ను కూడా చేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సీఎం అయితే విత్ ఇన్ వన్ వీక్ అమ్మఒడి వస్తుందని చెప్పాడు. That is the credibility. Jaganmohan Reddy గారికి ఉన్న క్రెడిబిలిటీ అది. ఎలక్షన్స్ అయిపోయాయి, ఎలక్షన్స్ అయిపోయి ఓడిపోయాం. సరే, కారణాలు అనేకం, మనం అనుకునేది జరగలేదా, ఆనెస్ట్గా ఉందాంలేండి. మనం ఏమి ఎవరిని బ్లేమ్ చేస్తూ బ్లేమ్ గేమ్ ఆడం, మనం కూడా జగనన్న శిష్యులం. జగనన్న ఎంత బాధపడి ఉంటాడని ఎంతమంది ఆలోచించారు? జగనన్న ఇది చేయక ఓడిపోయారు, జగనన్న అది చేయక ఓడిపోయారు, ఎవరు కనిపించినా కానీ ఇది ఎందుకు ఓడిపోయాం, అది ఎందుకు ఓడిపోయాం, సలహాలు, సూచనలు, ఇది అది చెప్పొచ్చు. కానీ ప్రతిదాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దుతూ ఇప్పుడు వారికి కూడా బాధ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధపడి ఉంటారని ఎంతమంది ఆలోచించారు? ఇప్పటికీ కూడా అన్నీ భరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గత పదహైదేళ్లలో వచ్చేసి నా తప్పు కాదు, వాళ్ళ తప్పు, వాళ్ళు చేయలేదు, వీళ్ళు రా చేయలేదు, వాళ్ళకి అది జరగలేదు, వీళ్ళకి ఇది జరగలేదు, నాకు అలా ఉండింటే బ్రహ్మాండంగా చేసామని అని ఏ రోజన్నా చెప్పాడా? అటువంటి నాయకుడు మనకు ఉండేందుకు మనం అంతా గర్వపడాలి. ఒక్క ఒక్కరోజు ఒక ఇన్సిడెంట్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఇలా నేను ఇలా చేయలేకపోయాను because వాళ్ళు కారణం, వీళ్ళు కారణం, పార్టీలో వీళ్ళు కారణం, పార్టీలో ఎంతమంది మీద నెపం మోపాడు, ఎంతమంది మీద నెపం మోపి ఎంతమందిని బూచిగా చూపించారు? అన్నీ తాను తీసుకున్నాడు, రెస్పాన్సిబిలిటీ తాను తీసుకున్నాడు. ఇలా ఉండాలి సిస్టమ్ అనుకున్నాడు, సిస్టమ్ని గాడిలో పెట్టాడు, మంచిగా మనం వెళ్దాం అనుకున్నాడు. ఏమంటే ఒకటే ఇరవై ఏళ్ళకు సరిపడా చేయాల్సిన రిఫార్మ్స్ అన్ని ఐదేళ్లలో చేస్తే ప్రజలు కొన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు, కొందరికి అర్థం కాలేదు, కొందరికి ఏం జరుగుతుందో తెలిసే లోపలే ఐదేళ్ళు పుణ్యకాలం అయిపోయింది, రెండేళ్ళు కోవిడ్ వల్ల. అంతకు తప్పితే ఒకసారి మనం అందరం కూడా ఆలోచిద్దాం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు చెప్తున్నాను, మరి ముఖ్యంగా న్యూట్రల్గా ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఏ ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు కారణాలు వెతికారా, బూచిగా చూపించారా, ప్రజలను బ్లేమ్ చేశారా, పరిస్థితులను బ్లేమ్ చేశారా? కోవిడ్ కన్నా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాకుండా చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చింటే ఒక్కసారి ఊహించండి ఎలా ఉండేది పరిస్థితి. అసలు ఇంకా దాన్ని ఒక మూడేళ్ళు మోసేవాళ్ళు, కోవిడ్ ఇలా వచ్చింది అయినా కానీ నేను ఇది చేసి ఇది చేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా చెప్పారా? ఏ ఒక్క రోజైనా కోవిడ్ టైంలో పథకాలు ఆపారా?
చెయ్యాలన్న తపన ఉంది, మంచి చేయాలన్న తపన ఉంది. చంద్రబాబు నాయుడు తన సొంత మనుషులు తప్పితే పక్కన వాళ్ళకు చేసిన దాఖలాలు లేవు. ఎంతమందికి తెలుగుదేశం కాని వారికి వైన్ షాప్ల కాంట్రాక్ట్లు వచ్చినాయి మీరు ఒకసారి చూడండి, లిస్ట్ అయ్యింది. ఒకవేళ వచ్చినా దాన్ని వాళ్ళు గుంజుకోవడం. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ మంచి జరగాలని చూశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ముక్కలో చెప్పాలంటే నేను బాధలు భరిస్తాను, మీరు సంతోషంగా ఉండండి అని ఆలోచించే మనస్తత్వం గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. That's the other side of Jaganmohan Reddy గారు. అది ఎవరు పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డి గారికి మనసు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచిస్తారు, వారు బాధ ఇది ఏమీ లేదు, జగన్ ఇది చేయలేదు, జగన్ అది చేయలేదు, జగన్ ఇది సరిగా చూడలేదు, జగన్ అది సరిగా చూడలేదు. ఆపోజిట్ వాళ్ళు అంటారు, మన పార్టీ వాళ్ళు అంటారు. మనం మన నాయకుడిని అర్థం చేసుకోవాలా లేదా? ఎంత మంచిగా ఎంత హుందాగా వ్యవహరిస్తాడు. అసలు ఏ ఒక్కరోజు ఒక కార్యకర్త దగ్గరికి వెళ్ళి కోప్పడింది, అసహనం వ్యక్తం చేసింది మనం చూసామా? మనుషులన్న తర్వాత అన్ని రకాల ఫీలింగ్స్ వస్తాయి. ఒక్కోసారి మనం డిప్రెషన్లో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, అయినా కానీ ఆయన ఎప్పుడు బాధను చూపించరు. నేను వీలైతే ఆ ఫోటో పెడతాను. నేను మచిలీపట్నం వెళ్ళినప్పుడు పాదయాత్రలో ఇంకా అలా టచ్ చేస్తే పడిపోయేలాగున్నారు జగనన్న. ఆ ఫోటోలో కూడా మీరు చూసి అసలు ఇంకా కళ్ళని లోపలికి వెళ్ళిపోయి టైర్డ్ అయిపోయి రాత్రి పది గంటలప్పుడు అప్పుడు నన్ను అబ్బయ్య చౌదరి తీసుకెళ్ళి ప్రదీప్ వచ్చాడన్న అంటే అంటే అప్పుడు నన్ను గుర్తుపెట్టేవాడు కాదు, ప్రదీప్ యూకే నుంచి వచ్చాడంటే అప్పుడు కూడా నవ్వుతూ ఫోటోకు ఫోజ్ ఇచ్చాను. తర్వాత అక్కడున్న నాయకులతో మీటింగ్ అంట. అంటే ఏ ఒక్క రోజు కూడా తను ఎన్ని బాధలు పడుతున్నాడు, ఎన్ని అనుభవిస్తున్నాడు. నేను మననే గురుమూర్తి గారితో మాట్లాడాను, ఎంపీ గారితో, పాదయాత్ర గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడుకున్నాం. అసలు పాదయాత్రలో అన్న డస్ట్ అలర్జీతో పడిన ఇబ్బందులు అవన్నీ తెలుసుకుంటే నాకే, అంటే ఇంత క్లోజ్గా ఉన్న నాకే ఆరేళ్ల తర్వాత తెలుస్తుంది. ఆ పాదయాత్రలో ఉన్న కొంతమందికి తెలుసు. ఏ ఒక్క రోజు కూడా దాన్ని ఒక పెద్ద ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు చూపించుకోవాలని ట్రై చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేను చెప్పేదంటే ఇటువంటి నాయకుడు మనకు చాలా చాలా అరుదుగా దొరుకుతారు. మన నాయకుడు అని చెప్పుకోవడానికి మనం అంతా గర్వపడాలి. మన నాయకుడిని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇబ్బందులు వస్తాయి, వాటిని అధిగమిద్దాం. ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి, అంతా పర్ఫెక్ట్ అని నేను ఎక్కడన్ను. కానీ మన నాయకుడు మాత్రం పర్ఫెక్ట్. అటువంటి నాయకుడిని మనం పొందినందుకు ఏ ఒక్కరోజు వచ్చి మన కార్యకర్తల దగ్గర బాధలు చెప్పుకున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ విమర్శించే వాళ్ళే, ప్రతి ఒక్కరూ తప్పుపట్టే వాళ్ళే, ప్రతి ఒక్కరూ జగన్ ఇది తప్ప అది తప్పని మన పార్టీలో చాలామంది అనేవాళ్ళే. కానీ ఏ ఒక్కరోజు కూడా బయటకు వచ్చి ఎవరైనా విమర్శిస్తున్నాడా? మన కార్యకర్తలను ఏదైనా అంటున్నాడా? లేకపోతే మన నాయకులను ఏదైనా అంటున్నాడా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బయటకు వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, ఎవరు కూడా సోషల్ మీడియాలో కానీ అక్కడ ఇక్కడ ఆయన విమర్శించొద్దని. తర్వాత ఇష్యూ బేస్డ్ ఏదో ఇష్యూ అయిన తర్వాత ఆయన మాట్లాడితే మనోళ్ళు రిప్లైగా మాట్లాడే తప్పితే ఎవరు కూడా కామెంట్ చేయలేదు. Same thing with Vijayasai Reddy గారు. ఏమంటే కొందరికి బయటకు వచ్చేసి విపరీతంగా డబ్బాలు కొట్టుకొని గఫాలు కొట్టుకొని చెప్పుకోవడం అలవాటు. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఎప్పుడు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారి పనులే వారేంటనే తెలియజేస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే కారణాలు ఏమైనా, ఇబ్బందులు ఏమైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రజలకు చెప్పిన ప్రామిసులు వాళ్ళు చేసేవాళ్ళు. అందుకనే ఒకసారి మాట చెప్తే తప్పకూడదని చెప్పేసి అలివిగాని హామీలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
అటువంటి పదవి కూడా నాకు వద్దని చెప్తాడు. అటువంటి పదవి ఇప్పుడు ఏదో అబద్ధాలు చెప్పి పొందిన పదవి నాకు వద్దు, దానికంటే కామ్గా ఇంట్లో ఉండడం మేలు అనేది ఆ జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం. ఈరోజు కాకపోతే రేపు మళ్ళీ మనకు అధికారం వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడిని మనం ఆయన మనసు అర్థం చేసుకొని మనం గన ఆయన్ని ఫాలో అవుతే పార్టీ బాగుంటుంది, కార్యకర్త బాగుంటారు, అందరూ బాగుంటారు. నాకు ఇది రెండు మూడు రోజుల నుంచి నాకు మైండ్లో ఉంది, చెప్పాలనిపిస్తుంది. అంత మంచి నాయకుడు ఉండడం నిజంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదృష్టం, మన కార్యకర్తల అదృష్టం. We love you Jagananna, we are always there for you any time, any time. Jagananna కోసం ఇంకా ప్రాణాలు ఇస్తాము, అవి అవన్నీ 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 అంటే మాట్లాడడానికి బాగుంటుంది, కానీ అంతకంటే ఎక్కువ మనం మన నాయకుడిని మనం ప్రేమిద్దాం. ఫస్ట్ అర్థం చేసుకొని ప్రేమించి మనం మన నాయకుడి కోసం నిలబడితే మన నాయకుడు మన కోసం వంద శాతం ఎక్కువ కష్టపడడానికి రెడీగా ఉంటాడు.